అందరికీ హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనం ఈ యొక్క వీడియోలో cm relief fund గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. అలాగే సీఎం రిలీఫ్ ఫండ్పై ప్రస్తుతం ఉన్న అప్డేట్ ఏంటి, సీఎం రిలీఫ్ ఫండ్కి లబ్ధి పొందాలంటే కొత్త రూల్స్ ఏంటి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటివి, కావాల్సిన అప్లికేషన్ ఏంటి, మనం ఏ ఏ వ్యాధులకు cm relief fund కింద మనం చికిత్స పొందవచ్చు, అలాగే ఎక్కడ అప్లై చేసుకోవాలి అనే పూర్తి సమాచారాన్ని, పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఈరోజు ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. దయచేసి ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ సమాచారం మరి పది మందికి రీచ్ అయ్యి వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఉంటుంది. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం వివరాల్లోకి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లో cm relief fund కోసం ఎమ్మెల్యేలు, మంత్రులు తమ నియోజకవర్గాల్లో ఎవరైతే పేదలు ఉంటారో వారి వ్యాధికి హాస్పిటల్ బిల్లు కట్టని స్తోమత లేని వారికి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక అవకాశం ఇవ్వడం జరిగింది. నియోజకవర్గంలో నిరుపేదలు వ్యాధితో బాధపడుతున్న వారందరికీ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి సహాయక నిధి కింద హాస్పిటల్కి అయ్యే ఖర్చులను, హాస్పిటల్లో అయ్యే బిల్లులను cm relief fund కింద, సహాయక నిధి కింద డబ్బులను వారి పేరు మీద చెక్కు రూపంలో అందించడం జరుగుతుంది. ఇక్కడ మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే cm relief fund కింద ఏ ఏ వ్యాధులకు చికిత్స చేయించుకోవచ్చంటే క్యాన్సర్ వ్యాధి, ఊపిరితిత్తుల వ్యాధి, వెన్నెముక వ్యాధి, బ్రెయిన్ వ్యాధి, ఓపెన్ హార్ట్ సర్జరీ వ్యాధి కింద, అలాగే కిడ్నీ ఫెయిల్ అయినా చేయించుకోవచ్చు, మూత్రపిండాలు వ్యాధికి చేయించుకోవచ్చు, లివర్ ఫెయిల్ అయినా, అలాగే హైమోడయాలసిస్ అనే వ్యాధి కింద, ఇన్ని వ్యాధుల కింద మనం చికిత్స చేయించుకోవచ్చు. ఇక్కడ మరొక విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఒక వ్యక్తికి cm relief fund కింద ఒక ఆర్థిక సంవత్సరంతో పాటు గరిష్టంగా ఐదు లక్షల రూపాయలు మాత్రమే మంజూరు చేయడం జరుగుతుంది. అది కూడా చెక్కు రూపంలో అందించడం జరుగుతుంది. ఏ వ్యాధికైనా ఒక ఆర్థిక సంవత్సరంలో ఐదు లక్షల రూపాయలు మాత్రమే మంజూరు చేయడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఏ వ్యాధికైనా ఐదు లక్షలపై ఖర్చు ఉంటే ఐదు లక్షల వరకు రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తుంది. అంతకు పైబడి ఖర్చు అయితే మనం చేతి నుంచి పెట్టుకోవాల్సి వస్తుంది. అలాగే ఇక్కడ మరొక విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే cm relief fund గురించి అర్హతలు, ప్రమాణాలు ఏంటి? cm relief fund లబ్ధి పొందాలంటే కావాల్సిన అర్హతలు ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్కి చెందిన వారై ఉండాలి. అలాగే వెనుకబడిన కుటుంబంపై ఉండాలి. అత్యవసర పరిస్థితిలో ఉన్నవారు వైద్యం పొందడానికి సీఎం రిలీఫ్ ఫండ్ సహాయక నిధిని కోరవచ్చు. సీఎం రిలీఫ్ ఫండ్కి సహాయక నిధిని ఏ విధంగా కోరాలి అంటే, మీ నియోజకవర్గంలో మీ ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉంటారో వారి దగ్గరికి వెళ్ళి, మా కుటుంబంలో ఇలాంటి పరిస్థితి ఉంది, ఇలాంటి వ్యాధితో మేము చికిత్స పొందాలనుకుంటున్నాము, మీరు మా కుటుంబాన్ని మీరు ఆదుకోవాలని మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరైతే ఉంటారో వారి దగ్గరికి, వారి కార్యాలయానికి వెళ్ళి మీరు ఒక లెటర్ రూపంలో అందించి వాళ్ళను మీ సమస్య ఏదైతే ఉంటుందో వారికి వివరించి, మీకు సీఎం రిలీఫ్ ఫండ్ లబ్ధి పొందాలనుకుంటున్నా అనే విషయంపై వివరించి, అలాగే వ్యాధి పొందుతున్న వారి ఫోటో చూపించి మీరు ముఖ్యమంత్రి సహాయక నిధి కోరాలని ఆ లెటర్ అర్జీ రూపంలో రాసి ఇస్తే మీకు ముఖ్యమంత్రి సహాయక నిధి మంజూరు చేయడం జరుగుతుందన్నమాట. వీలైతే ఎవరైతే చికిత్స పొందుతున్నారో వారి కనీస హాస్పిటల్ బెడ్డుపై ఉన్న ఫోటోలు ఎమ్మెల్యే గారికి చూపించి మీరు ఈ సహాయక నిధిని కోరవచ్చు. మా నియోజకవర్గంలో ముఖ్యమంత్రి సహాయక నిధి కొరకు దరఖాస్తు చేసుకోవాలని ఎమ్మెల్యే గారి కార్యాలయం నుంచి ఒక మా నియోజకవర్గంలో అందరికీ ఒక మెసేజ్ అయితే రావడం జరిగింది. అలాగే ముఖ్యమంత్రి సహాయక నిధి మంజూరు కొరకు కావాల్సిన పత్రాలు ఏంటి అంటే, ముందుగా వచ్చేసి ఆంధ్ర రాష్ట్రానికి చెందిన వారై ఉండాలి. రెండవది వచ్చేసి రేషన్ కార్డు ఉండాలి. మూడవది వచ్చేసి బ్యాంక్కి పాస్బుక్ ఉండాలి. నాలుగవది వచ్చేసి పేషెంట్ యొక్క ఆధార్ కార్డ్ అనేది ఉండాలి. ఐదవది వచ్చేసి latest patient pass photo size అనేది ఉండాలి. ఆరవది వచ్చేసి పేషెంట్ చికిత్స పొందుతున్నప్పుడు బెడ్పై ఫోటో అనేది ఉండాలి. ఏడవది వచ్చేసి హాస్పిటల్ మరియు మెడికల్ క్యాష్ చెల్లించే రిసిప్ట్ అనేది ఉండాలి. ఎనిమిదవది వచ్చేసి పేషెంట్ చికిత్సలో ఉన్నప్పుడు బెడ్పై ఫోటో ఉండాలి. తొమ్మిదవది వచ్చేసి హాస్పిటల్ మరియు మెడికల్ క్యాష్ రిసిప్ట్ ఉండాలి. అలాగే పదవది వచ్చేసి ట్రీట్మెంట్కి ముందు lab, H P E, X-ray, C T E, M R I scan report ఏదైనా ఉంటే ఆ స్కాన్ రిపోర్ట్లు కూడా ఉండాలి. అలాగే పదకొండవది వచ్చేసి హాస్పిటల్ రికగ్నైజ్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. పన్నెండవది వచ్చేసి ఒరిజినల్ డిశ్చార్జ్ సమ్మరీ కార్డ్ అనేది ఉండాలి. అలాగే పదమూడవది ఏంటి అంటే ముఖ్యంగా బిల్లులు నాలుగు నెలల లోపు ఉండాలి. మనం చికిత్స పొందుతూ నాలుగు నెలల లోపు ఉంటే మనం బిల్లు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. పద్నాలుగవది ముఖ్యంగా ఏంటి అంటే సీఎం రిలీఫ్ ఫండ్కు సంబంధించి అప్లికేషన్ ఫారం పూర్తిగా ఫిలప్ చేయాలి. ఆ అప్లికేషన్ ఫారంపై డాక్టర్ మీకు ఎవరైతే చికిత్స చేశారో హాస్పిటల్లో డాక్టర్ యొక్క సిగ్నేచర్ సిగ్నేచర్పై సీల్ అనేది ఉండాలి ఖచ్చితంగా ఆ యొక్క అప్లికేషన్పై.
సీఎం రిలీఫ్ ఫండ్కు సంబంధించి నేను ఏవైతే పద్నాలుగు పాయింట్లు చెప్పానో ఇవన్నీ సరిగ్గా ఉంటే మీరు ముఖ్యమంత్రి సహాయక నిధి కొరకు అప్లై చేసుకోవచ్చు. కాలం గడువు తేదీ ఎప్పుడు అంటే ముఖ్యమంత్రి సహాయక నిధి కొరకు బిల్లు నాలుగు నెలల లోపు ఉండాలి. మీరు చికిత్స పొందుతూ నాలుగు నెలల లోపు ఉంటే మీకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈ ముఖ్యమంత్రి సహాయక నిధి కొరకు అదే సీఎం రిలీఫ్ ఫండ్ కొరకు ఎక్కడ అప్లై చేసుకోవాలి అంటే మీ నియోజకవర్గంలో ఎవరైతే ఎమ్మెల్యే గారు ఉంటారో వారి కార్యాలయానికి దగ్గరికి వెళ్ళి ఈ డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేస్తే అప్లికేషన్తో పాటు వాళ్ళ దగ్గర సీఎం రిలీఫ్ ఫండ్కు సంబంధించి ఒక అప్లికేషన్ ఉంటుంది. ఆ అప్లికేషన్పై మీరు అన్ని వివరాలు సమకూరిస్తే, ఆ కార్యాలయం దగ్గరికి వెళ్ళి సమకూరిస్తే మీకు సీఎం రిలీఫ్ ఫండ్ మీద డబ్బులు చెక్కు రూపంలో అందించడం జరుగుతుంది ఎమ్మెల్యే చేతుల మీదుగా. మీరు సీఎం రిలీఫ్ ఫండ్ లబ్ధి పొందాలంటే ముఖ్యంగా మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉంటారో వారి దగ్గర సీఎం రిలీఫ్ ఫండ్కు సంబంధించి ముఖ్యమైన అప్లికేషన్ అనేది ఉంటుంది. సీఎం రిలీఫ్ ఫండ్ అప్లికేషన్ అనేది ఉంటుంది. ఆ అప్లికేషన్ ఉంటేనే మీరు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ లబ్ధి పొందే అవకాశం ఉంది. ముఖ్యమంత్రి సహాయక నిధి కొరకు నియోజకవర్గంలో అందరూ లబ్ధి పొందే అవకాశం అయితే లేదు, కొంతమంది మాత్రమే అర్హులు అన్నమాట. ఎవరు ఆ అర్హులంటే నియోజకవర్గంలో ఎవరైతే నిరుపేదలు ఉంటారో వారికి మాత్రమే ఈ సీఎం రిలీఫ్ ఫండ్ లబ్ధి పొందే అవకాశం ఉంది. సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఏ ఏ వ్యాధుల కింద చికిత్స పొందవచ్చు, అలాగే లబ్ధి పొందవచ్చు అంటే ముందుగా వచ్చేసి క్యాన్సర్ వ్యాధి కింద లబ్ధి పొందవచ్చు, ఊపిరితిత్తుల వ్యాధి కింద లబ్ధి పొందవచ్చు, వెన్నెముక వ్యాధి కింద లబ్ధి పొందవచ్చు, బ్రెయిన్ వ్యాధి కింద లబ్ధి పొందవచ్చు, ఓపెన్ హార్ట్ సర్జరీ వ్యాధి కింద లబ్ధి పొందవచ్చు, కిడ్నీ ఫెయిల్ అయిన వ్యాధి కింద లబ్ధి పొందవచ్చు, మూత్రపిండాల వ్యాధి కింద లబ్ధి పొందవచ్చు. ఇలా పెద్ద పెద్ద వ్యాధుల కిందనే సీఎం రిలీఫ్ ఫండ్ను అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది, లబ్ధి పొందే అవకాశం ఉంది, చికిత్స పొందే అవకాశం ఉంది అన్నమాట. ముఖ్యమంత్రి సహాయక నిధి సీఎం రిలీఫ్ ఫండ్ కొరకు ప్రస్తుతానికి అప్డేట్ అయితే ఇది అన్నమాట. ముఖ్యమంత్రి సహాయక నిధి కొరకు ఎవరన్నా లబ్ధి పొందాలంటే నేను చెప్పిన స్టెప్స్ ప్రకారం మీరు అప్లై చేసుకుంటే మీరు ముఖ్యమంత్రి సహాయక నిధి కొరకు లబ్ధి పొందే అవకాశం ఉంది. స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అయితే ఇది అన్నమాట. ముఖ్యమంత్రి సహాయక నిధి కొరకు పూర్తి సమాచారం, పూర్తి అప్డేట్ అయితే ఇది అన్నమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మోర్ అప్డేట్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.